దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత చక్కగా మన యొక్క జీవితాలకి కావాల్సిన దాన్ని అద్భుతంగా మనకు ముందుకు తీసుకొచ్చి పెడతాడు. మన నడవడిక, మన యొక్క ప్రవర్తన, మనకు కావలసిన ప్రతి వాటిని కూడా ఎంత చక్కగా వివరించి మనము ఈ వేలో నడవాలి, ఈ మార్గం నీది, ఈ మార్గంలో నువ్వు చక్కగా నడువు, నీకు కావాల్సింది ఇది అని బోధిస్తే బోధకుడు మన తండ్రి. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాల్లో దేవాది దేవుడు ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో రాపిచ్చిండు రాపిచ్చిండు. ఒక్కో ఒకసారి ఆమెకు దేవుని వాక్యం వచ్చింది ఆమె దగ్గరికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమె పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆమె మరణానికి ముందు ఒకసారి పౌలు భక్తుల్ని కలుసుకోవడానికి దేవుడు అవకాశాన్ని ఇచ్చిండు. ఆమె జీవితం సరి చేసుకుంటదేమో అని దేవుడు చూసిండు. ఆమె జీవితాన్ని దేవుడు మన ముందు తెరిచిన పుస్తకం, హల్లెలూయా, వినే అవకాశాన్ని ఇచ్చిండు. పౌలు భక్తుడు ఆమె ఎదుట నిలబడి బోధించే అవకాశం వచ్చింది. ఆమెకు వినే అవకాశము, దేవునికి స్తోత్రం. విన్నది, విన్నంత మాత్రాన సరిపోదు, విని విశ్వసించి నడవాలి. కానీ నడవడానికి అంగీకరించలేదు, విశ్వసించడానికి అంగీకరించలేదు. విని విడిచిపెట్టేసింది. విని తన జీవితాన్ని ఎంత దారుణంగా నాశనం చేసుకుందంటే అంత దారుణంగా నాశనం చేసుకుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెకు ఒక హెచ్చరిక వచ్చింది. ఏమని వచ్చిందంటే సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనం చూద్దాం. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై వచనం చూద్దాం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. దేవునికి స్తోత్రం. ఆమె ఆమె యొక్క జీవితాన్ని చూసుకొని మురిసిపోయింది, సంబరపడింది, అతిశయపడింది, ఆర్భాటాలతో జీవించింది, అందముతో నేను అన్ని గెలవచ్చు అనుకుంది. చూద్దాం ఈమె ఎవరో. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తుల కార్యాలు ఇరవై ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదురాలైన ద్రుసిల్ల అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. వినే అవకాశం వచ్చింది కానీ విశ్వసించే అవకాశం వాళ్ళకి రాలేదు. ఎందుకు? దేవునికి స్తోత్రం. వాళ్ళు నమ్మడానికి ఎక్కడ కూడా ఇష్టపడట్లేదు. ఎందుకో మనం చూద్దాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, విశ్వసించే గొప్ప అద్భుతాన్ని బిడ్డలకు దయచేయి తండ్రి.
నామము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.